పుట్టున్న వారు కూడా దేవునికి భయపడే రోజు ఒకటి వస్తుంది. ఆయన ఆయన ఎదుట ప్రతి నరుడు మోకాలు వేసే దినం ఒకటి ఉంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. సూచక క్రియలను చూచి నివాసులందరూ, భూదిగంత నివాసులందరూ భయపడతారు. దేవునికి భయపడని వాడెవడు లేడు. ఈ రోజు నాకు దేవుడు అంటే భయం లేదని విర్రవేగచ్చు, కానీ ఒక రోజు వస్తుంది ఆయనకు భయపడి తీరాల్సింది. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులు భయపడుదురు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచు ఉన్నావు. ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు ఉన్నటువంటి భాగం భౌతికంగా వ్యవసాయాన్ని తలపిస్తుంది, ఆధ్యాత్మికంగా ఆత్మ సంబంధమైన జీవితాన్ని తలపిస్తుంది. భౌతికమైన ఉదాహరణతో ఆధ్యాత్మిక ఉదాహరణను వివరిస్తున్నాడు భక్తుడు. భక్తుని ఉద్దేశం వ్యవసాయాన్ని గూర్చి భక్తులతో మాట్లాడాలని కాదు, ఆధ్యాత్మికంగా వ్యవసాయము ఏమిటి అనేది వివరించటం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనం, నా తండ్రి మంచి వ్యవసాయకుడు అని వ్రాశాడు. నా తండ్రి మంచి వ్యవసాయకుడు. అవును, దేవుడు మంచి వ్యవసాయకుడు. బైబిల్ గ్రంథంలో మీరు గమనించినప్పుడు అలగోరికల్, అలంకార రీతిగా, ఉపమాన రీతిగా ఈ యొక్క వివరణలన్నీ ఇస్తూ వచ్చాడు. వివిధ సందర్భాలను ఉటంకిస్తూ వాటి ద్వారా ఆత్మీయ సందేశాలు తెలియచేశారు. కనుక ఈ వచనాలు ప్రధానమైన వచనాలు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితులనుగా చేస్తున్నావు. ఉత్పత్తులు అంటే ప్రొడక్ట్స్, ఉత్పత్తులు ఉదయకాలం సాయంకాలం నీవు చేసేటువంటి పనులు, నీ నుండి కలిగేటువంటి అవుట్పుట్స్, వీటిని దేవుడు దీవించినప్పుడు సంతోషభరితం అవుతాయి. కనుక దేవునితో సంబంధం కలిగిన వారు, దేవుని యొక్క ఆశ్చర్య క్రియలలో భాగస్థులైన వారు, వారి ఉదయకాల పనులు సాయంకాలపు పనులలో సంతోషభరితులవుతారు. The day will become meaningful to them. వారికి ఆ దినము అర్థవంతంగా ఉంటుంది. దేవునితో సంబంధం మన జీవిత పరమార్థాన్ని అర్థవంతంగా చేస్తుంది. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుతున్నావు. చూడండి, భూమిని దర్శించి తడుపుతున్నావు. It's wonderful and physical one. కానీ కింద వచ్చిన చూడండి, దానికి మహిదైశ్వర్యము కలుగజేస్తున్నావు.
మహిదైశ్వర్యము అనేటువంటిది అడ్జెక్టివ్. మహిదైశ్వర్యము అనేది ఒక గుణాన్ని సూచిస్తుంది. పైన భూమిని దర్శించి తడుపుతున్నావు అనేది భౌతికమైన అంశాన్ని సూచిస్తుంది. చూడండి, దేవుడు దర్శించుట, దేవుడు దానిని తడుపుట అనే పదాలు దైవ కార్యక్రమాన్ని సూచిస్తున్నాయి. దేవుడు చేసే క్రియ, దేవుడు చేసే క్రియ ఇక్కడ భూమి హృదయాన్ని సూచిస్తుంది, భూమి హృదయాన్ని సూచిస్తుంది, నీరు వాక్యాన్ని సూచిస్తుంది. దేవుడు దర్శించుట అనేది ఆయన యొక్క ప్రేమను సూచిస్తుంది. ఆయన తడుపుతున్నాడు అనేది ఆయన క్రియను సూచిస్తుంది. అర్థమవుతుందా? కనుక మనుషుల హృదయాలను దేవుడు తన వాక్యము చేత with a great purpose, with a greatest purpose ఒకపరుస్తున్నాడు. భూమిని మొదట తడుపుతాడు రైతు, అలాగా భూమిని దర్శించి తడుపుతాడు. దర్శిస్తున్నాడు భూమిని అన్నప్పుడు ప్రేమిస్తున్నాడు, వారి కొరకు పనిచేస్తున్నాడు, వారికి వారి మీద మనసు పెట్టాడు, వారిని అటెండ్ అవుతున్నాడు అని అర్థం. God attends the believers surely. దేవుడు విశ్వాసులను దర్శిస్తాడు, వారికి హాజరవుతాడు. ఇది ఇక్కడ భక్తుని ఉద్దేశం. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యం దయచేస్తున్నావు. ఈ వచనం చూడండి, దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. ఏ నదైనా నీళ్లతోనే నిండి ఉంటుంది. మరి దేవుని నది అని ఎందుకన్నాడు? ఇక్కడ దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది అనేది ఆత్మ యొక్క ప్రవాహం, ఆత్మ యొక్క నింపుదల గురించి మాట్లాడుతున్నాడు. దేవుని నది అన్నప్పుడు పాత నిబంధన గ్రంథం అంతా యూఫ్రటీస్ నది నిత్యము పొంగి పొర్లేటువంటిదిగానే ఏర్పాటు చేయబడింది. ఆదికాండం ప్రారంభంలోనే ఆ యొక్క ఏదైనా వనం చుట్టూతా కూడా పాయలై పారుతున్నటువంటి నదులను గురించి రాశాడు. It indicates the fruitfulness and source of fruitfulness. అభివృద్ధికి కావలసినటువంటి నీరు ప్రవాహం ఇది. It indicates the Holy Spirit, పరిశుద్ధాత్మను సూచిస్తుంది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత, ఎట్లు సిద్ధపరిచిన తర్వాత దేవుడుగా నీవు దర్శించి, నీవు తడిపి, దేవుడు నీళ్లతో నిండి ఉండి, నీళ్లతో నిండి ఉండి, filled with the Spirit and the word of God, దేవుని యొక్క వాక్యముతో, దేవుని యొక్క ఆత్మతో విశ్వాసుల హృదయాన్ని నింపి ధాన్యం దయచేస్తున్నావు, అంటే ఫలము దయచేస్తున్నావు. విత్తనమునకు ఫలము ధాన్యము.
విత్తనమునకు ఫలము ధాన్యము కనుక ధాన్యము దయచేస్తున్నావు. భూమి మానవ హృదయం, ధాన్యము ఆత్మ ఫలములను సూచిస్తుంది. కనుక it is the act of God giving fruits in the lives of the believers. విశ్వాసుల యొక్క హృదయములలో ఆత్మ యొక్క ఫలములను అనుగ్రహించుట పరిశుద్ధాత్మ యొక్క వశము, క్రియ అని నేను మనవి చేస్తున్నాను. ఏ విశ్వాసి తనంతట తాను ఫలించడు. నా యందు అంటుకట్టబడి ఉంటేనే, నా యందు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని యోహాను సువార్త పదిహేనులో ప్రభువు తేటగా యూదులకు తెలియజేశారు. కనుక దేవుని యొక్క ఆత్మ లేనిదే దేవుని బిడ్డలము కాలేము. దేవుని యొక్క సన్నిధి లేనిదే, దేవునితో సంబంధము లేనిదే మనం ఆయన పిల్లలము కాలేము. కనుక ఆ సత్యవంతమైన దేవునితో అనుసంధానమైన వారు ఆశీర్వాదమునందుదురు. దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి, మీరు పదే పదే గమనించండి, తొమ్మిదవ వచనంలో తడుపుచున్నావు నీళ్ల గురించి మాట్లాడాడు. పదో వచనంలో దేవుని నది నీళ్లతో అన్నాడు. పదకొండు పదో వచనంలో మరొకసారి దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపేస్తున్నావు అన్నాడు. మళ్ళీ పద పద పదో వచనంలో రెండవ పర్యాయం జల్లుల చేత పదునెక్కిస్తున్నావు అన్నాడు. నీరు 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 వాడుతున్నాడు, నీటిని గురించి మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము నీటితో పోల్చబడింది. దేవుని వాక్యము నీటితో పోల్చబడింది. కనుక నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, మొదటి కీర్తన. కనుక నీటి కాలువల యోరన నాటబడిన అనుభవం అర్థమవుతుందా? కనుక నీటి కాలువల యోరన నాటబడిన అనుభవం అన్నప్పుడే వాక్యమునకు చేరువై వాక్య సారమును గ్రహించి నడిచే బ్రతుకులు. అందుకని అంటున్నాడు, దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి. చూడండి, ఇక్కడ దుక్కిని దున్నునప్పుడు నీటి యొక్క అవసరం ఉన్నది. అలాగనే చదును చేస్తున్నాడు, పదును చేస్తున్నాడు అనే ప్రతి పదానికి నీటితో లింకప్ చేశాడు. ఆత్మీయ జీవితాలు వాక్యం చేత లింకప్ చేయబడతాయి. ఒక దైవ సేవకులు, ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్న వ్యక్తి ఈ దినం నాతో మాట్లాడుతూ, నా ఉదయకాలాన్ని బైబిల్ చదవకుండా ప్రారంభించను, నా రాత్రి కాలపు ముగింపును వారి ఉద్యోగ ధర్మ సంబంధమైనది చదవకుండా ముగించను అన్నాడు ఆయన. కనుక దేవుని యొక్క వాక్యం చేత మనం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు హృదయాన్ని పరిశీలన చేస్తూ పోతే ఎప్పుడై మెత్తగా చేస్తూ పోతే అది ఫలించడానికి ఎక్కువ సావకాశం ఉన్న నేలగా మారుతుంది. అలాగే దానిలో ఉన్న వ్యర్థ పదార్థాలను ఏరివేయటానికి రైతుకు వీలు కలుగుతుంది. ప్లెంటీ ఆఫ్ వాటర్ ఎప్పుడైతే ఉంటుందో వ్యవసాయానికి వీలవుతుంది. అలాగనే దేవుడు ఫలము తీసుకు తీసుకుని వచ్చినట్లు మన హృదయాలకు వాక్య సమృద్ధిని ఇవ్వటం మనం నేర్చుకోవాలి. అది మొలకెత్తినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ప్రతి ఫలము విశ్వాసి నుండి వెళ్ళు ప్రతి మంచి ఫలమును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఇది గొప్ప ఆశీర్వాదం. దేవుడు మనలను ఆశీర్వదించడమే కాదు, మన నుండి జరుగుతున్న ప్రతిక్రియను ఆయన ఆశీర్వదించడం, మనం అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడినట్లుగా ఆయన చేయగలుగుతున్నాడు. పదకొండు వచనం చాలా అద్భుతమైన మాట. సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపజేసి ఉన్నావు. ఇది బర్త్డేస్లో మనం వినియోగించేటువంటి వాక్యం. సంవత్సరము అను నీ దయా కిరీటం. దయా కిరీటము, దయా కిరీటం కంటికి కనపడేది కాదు ఇది, కానీ it's a crown. ప్రతి సంవత్సరం, ప్రతి జన్మదినం ఒక దయా కిరీటమే. ఇవాళ నీ బర్త్డే అనుకో, ఇవాళ నీకు ఎన్ని సంవత్సరాలు అన్ని దయా కిరీటాలు ప్రభు ఇచ్చినట్లు సంవత్సరమును నీ దయా కిరీటంగా ధరింపచేసి ఉన్నావు. కనుక నీ పట్ల దేవుడు సంవత్సరాది మొదలు సంవత్సరాంతము వరకు నీ మీద ఆయన దృష్టి ఉంది, ఆయన కనులున్నాయి. అందుకే దయా కిరీటం అంటే దయ కిరీటంగా దొరికింది. నీ తల మీద దయారసం పోయబడింది. విశ్వాసులారా, ప్రతి సంవత్సరం మీ జీవితంలో దయారసము పోయబడి మీపై దేవుని దయ కిరీటంలా కనిపిస్తాం. కనుక your head covered by the crown, మీ యొక్క తల కిరీటంతో కప్పబడి ఉంది. ఒకప్పుడు ఉట్టి తల, కానీ దయా కిరీటం విశ్వాసి అయిన తర్వాత నీ తల మీద కిరీటం ఉంది. ఆ కిరీటం దయా కిరీటం, దేవుని దయ నువ్వు పొందావు. కనుక మనం దయ పొందిన వారంగా ఉంటాం. దేవుని యొక్క చేతిలో వాడబడుతున్నటువంటి వారు దయ పొందిన వారుగా ఉంటారు. దేవుని చేతికి తమ జీవితాలు అప్పగించుకున్న విశ్వాసులు దయ పొందిన వారుగా ఉంటారు. సోదరుడా, సోదరి, ఈ సంవత్సర కాలం అంతా దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు. నీవు దేవునికి కృతజ్ఞతగా జీవించడం నేర్చుకోవాలి. నీ జీవితాన్ని చూచినప్పుడు దేవుని దయ యొక్క ప్రత్యక్షత అనేది లోకానికి తెలిసేటట్లుగా నీ జాడలు సారము వెదజల్లుచూ ఉన్నవి. జాడలు సారము వెదజల్లుచూ ఉన్నవి. ఈ ఇవి మనం చూస్తున్నప్పుడు సారము వెదజల్లుట, ఫెర్టైల్, చాలా బలము, సారము అంటే చాలా బలవంతమైనటువంటిదిగా ఎదుగుట, బలము కలిగినదిగా ఎదుగుట. జాడలు సారము వెదజల్లుతూ ఉన్నాయి. భూమి యొక్క సారము పెరుగుతుంది. భూమి యొక్క సారం పెరిగేట్టుగా దేవుడు చేస్తాడు. అలాగే నీ efficiency of the spirit will improve. నీ ఆత్మలో సమృద్ధి అయిన జీవము కలిగి నీ జీవము విస్తరిస్తుంది, నీ సారము వెదజల్లబడుతుంది. కనుక నీ స్పిరిచువల్ లైఫ్ ఎప్పుడైతే అభివృద్ధిలోకి వస్తుందో అది ప్రజలకు అందుతుంది. దాని సారము మధురమైనదిగా ఉంటుంది. అడవి బీటలు సారము చిల చిలకరిస్తున్నాయి, కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకుని ఉన్నాయి. అడవి బీడులు బీడులు అడవి బీడులు అంటేనే అడవి మరియు బీడులు. అడవుల్లో ఉండే బీడులు దాన్ని సాగు చేసేవాడు ఎవడు ఎవడు లేడు. కానీ ఆటోమేటిక్గా వాటిల్లో సారం వెదజల్లుతుంది అన్నాడు. అంటే వాక్యము ఏ బీడు భూమిలో పడినప్పటికీ కూడాను దానిని సారవంతమైన భూమిగా మార్చేస్తుంది. అది దాని లక్షణం. హోషేయ గ్రంథంలో అంటాడు, ఎన్నడూ దున్నని బీడు భూములను దున్నుడి అంటాడు. కనుక బీడు భూమి కఠిన హృదయం, బీడు భూమి నీరు ఎరుగని హృదయం, బీడు భూమి పగళ్లతో నిండిపోయినటువంటి హృదయం, విత్తనానికి అనుకూలం కాదు. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క సారము నీరు వెదజల్లబడిందో ఆటోమేటిక్గా అది కూడా ఆ బీడు భూమి కూడా ఫెర్టైల్ ల్యాండ్గా మారిపోతుంది. అడవి బీడులు సారం చిలకరించేస్తున్నాయి, కొండలు ఆనందం నడికట్టుగా ధరించుకుని ఉన్నాయి. కొండ అంటేనే ఏమాత్రం కూడా చెలించనిది, అన్రెస్పాన్సివ్. ఏంట్రా కొండలా ఉన్నావేంటి, బండలా ఉన్నావేంటి అంటారు. ఎంతమంది ఆనందంగా ఉన్న ఒక వ్యక్తి ఆనందంగా లేకుండా అట్లా కూర్చున్నాడు, ఏంటి కొండలా ఉన్నావు బండలా కూర్చున్నావు ఏంటంటారు. కానీ ఇక్కడ చూడండి, కొండలు నడికట్టుగా ఆనందాన్ని ధరించుకున్నాయి అన్నాడు. కొండలు డ్యాన్స్ చేయటం చూస్తాం మనం? చూడలేం. అంటే అర్థం ఏంటంటే అక్కడ కఠినమైనటువంటి హృదయాలు కూడాను నాట్యమాడే జీవితాలుగా మార్చబడతాయి, నాట్యమాడే జీవితాలుగా మార్చబడతాయి. నడికట్టుగా ఆనందాన్ని ధరించుకున్నాయి. నడికట్టు బెల్ట్, నడికట్టు అంటే మనం బెల్ట్ అంటాం కదండి, నడికట్టు. శిరస్త్రాణం అంటే హెల్మెట్. కనుక నడికట్టుగా, బెల్ట్గా, మనకు బెల్ట్ అంటే ఈజీగా మనకు కనపడేటువంటిది. బెల్ట్ అది మీరు టక్ చేశారనుకోండి, బెల్ట్ విజిబుల్, బెల్ట్ కనిపిస్తుంది. కనుక ఆనందము నడికట్టుగా, ఆనందము నడికట్టుగా కొండలు ధరించుకుని ఉన్నాయి. అంటే ఎప్పుడూ కూడా స్తబ్దుగా ఉండేవి కనిపించేటట్టు ఆనందాన్ని ధరించుకుని కనిపిస్తున్నాయి అని అంటున్నాడు. గ్రహిస్తున్నారా? దేవుని వాక్యానికి ఉన్న శక్తి, దేవుని ఆత్మకున్న శక్తి.
కఠినమైన హృదయాలు, బండల వంటి జీవితాలు సైతం కదిలి ఆనందించేవిగా సాక్ష్యాలిస్తాయి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, అటువంటి ఆనందం నీ జీవితంలోనే కాదు, అనేకుల జీవితాల్లో నింపటానికి నీవు దేవుని చేతిలోనికి రావాలి. పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నాయి. పచ్చిక పట్లు, పచ్చిక పట్లు అది పాలస్తీనా ప్రాంతం దావీదు గారు రాస్తుంది. పచ్చిక పట్లు మందలు వస్త్రంలాగా ఉన్నాయి. అంటే మందలు అన్నప్పుడు గొర్రెలు, గొర్రెల మందలు. పచ్చిక పట్ల మీద గొర్రెల మందల్ని లాంగ్ డిస్టెన్స్ లోంచి విజన్ చూస్తే వస్త్రం కప్పినట్టుగా అర్థమవుతుందా? గొర్రె బొచ్చు, గొర్రెలు చాలా బలమైన గొర్రెలు. పాలస్తీనా గొర్రెలు చాలా హెల్దీ వన్స్, చాలా ఆరోగ్యవంతమైనవి, విస్తారమైన గొర్రె బొచ్చును ప్రొడ్యూస్ చేసేటువంటి అలవాటు కలిగినటువంటివి. మీరు నెట్లో చూడొచ్చు పాలస్తీన్ షీప్ ఎంత హెల్దీగా ఉంటుందో. కనుక అట్లాంటి గొర్రెలు ఒక్కచోట సమూహంగా కూడుకుంటే ఒక తివాచీలాగా, తివాచీ అంటే మీకు తెలుసు కదా, గొర్రె బొచ్చుతో నేస్తారు, చాలా అందమైనటువంటిదిగా నేస్తారు. తివాచి చాలా లావుగా ఉంటుంది, మనం గదుల్లో వేస్తాం కదా, అలాంటి తివాచి. అలాంటి తివాచి వలె ఈ మందల యొక్క గుంపులు ఎక్కడ కనబడుతున్నాయంటే పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నాయి. It indicates the happiness and abundance. సంతోషము, సమృద్ధి, సంతోషము సమృద్ధిని సూచిస్తుంది. మందలు ఎండిపోయిన మందల్లా కాదు, బాగా బలిసి ఉన్నటువంటి గొర్రెలు, బాగా జుట్టు బాగా మొలిచినటువంటివి, బాగా బలమైనటువంటివి, ఆరోగ్యదాయకమైనటువంటి గొర్రెల మందలు. It is the owner's pride, యజమానునికి గర్వకారణముగా ఉండేటువంటి మందలు. కనుక పచ్చిక పట్లు మందలు అంటే ఈ వర్ణన సమృద్ధి, దేశ సమృద్ధిని సూచిస్తుంది, దేశంలో ఉన్న సమృద్ధిని సూచిస్తాను. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని యొద్ద ఎటువంటి అనుభవాలు దొరుకుతాయో, దేవుని దగ్గర ఆధ్యాత్మిక అనుభవాలు, ఇవి బయటికి కనపడి కాదు, ఇవి బయటికి డిస్ప్లే చేయటానికి ఫోటోలు తీస్తే దొరికేవి కాదు. ఇవి ఆత్మీయ అనుభవాలు, ఆత్మ సంబంధమైన సమృద్ధి, ఆత్మ సంబంధమైన ఆనందం, ఆత్మ సంబంధమైనటువంటి స్థిరీకరణ మన జీవితాల్లో కనిపిస్తాయి. అపవాదిని జోలుకు రావాలంటే భయపడేస్తుంది.
కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఫెలోషిప్ విత్ గాడ్, దేవునితో సహవాసం ఎంతో ప్రధానమైనది. వాక్యంతో మీ అనుభవం ఎంతో ప్రధానమైనది. ఇవాళ వాక్యం చదివారా? క్రైస్తవులు బైబిల్ చదవటం లేదు. బైబిల్ చదివితే క్రైస్తవులు బైబిల్ ప్రకారం జీవించడానికి అలవాటు పడతాం. న్యూస్ పేపర్ చదువుతాం ఉదయం లేచి. ఎంత పెద్ద న్యూస్ పేపర్, పదహారు పెద్ద పెద్ద పేజీలు, చిన్నవి పదహారు పేజీలు. అలవోకగా గంట గంటన్నర సేపు న్యూస్ పేపర్ రీడింగ్కి ఇస్తాం. కానీ బైబిల్ చదవమంటే ఒక వచనం రెండు వచనాలు చదవటానికి బద్ధకం. చాలామంది క్యాలెండర్ మీద వాక్యాలు చదువుకుని వెళ్ళిపోతున్నారు. క్యాలెండర్ మీద అన్ని దీవెనలే రాస్తారు, హెచ్చరికలు కనపడవు. ఈ మధ్యన కొన్ని ఎస్ఎంఎస్లు వస్తున్నాయి, సోదరులు పంపిస్తున్నారు కదా ప్రతి ఉదయం, అవి కూడా దీవెనలే, హెచ్చరికలు ఎవరు పంపించడం లేదు. ఈ దినం నీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతుకు, నీ పాపపు జీవితం జాగ్రత్త, నీ పాపం జోలికి వెళ్ళొద్దని ఒక ఎస్ఎంఎస్ కూడా రాలేదు. ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా I'm getting S M S. ఎందుకు మాట్లాడుతున్నానంటే, we need expose to the word of God. మన దేవుని వాక్యానికి మనం ఎదురుగా ఉండాలి. అందుకనే మోషే భక్తులతో దేవుడు చెప్పినటువంటి మాటలు మీరు చూసినప్పుడు, నీ తల నీ కనుల మధ్య బాసికంగా కట్టుకోమన్నాడు, గుమ్మం మీద రాసుకోమన్నాడు, నువ్వు వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు చూచేటట్లుగా ఉండాలన్నాడు. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, expose to the word of God. దేవుని వాక్యానికి మీరు ఎదురు వెళ్ళండి, అది తెలుసుకోండి, అది మీ జీవితాల్లో గొప్ప మార్పును తీసుకొస్తుంది. దేవుని వాక్యం మనలను ఆధ్యాత్మికంగా బలవంతులు చేస్తుంది. దేవుని యొక్క వాక్యం మనలో ఆత్మ సంబంధమైన ప్రేరణ, సారము వెదజల్లేటట్లుగా చేస్తుంది. ఆత్మ సంబంధంగా జీవించడం అసాధ్యమేం కాదండి, అసాధ్యం కాదు, సాధ్యమే. కఠినతరం, కష్టతరం. లోకానికి మనం చచ్చిన వారంగా మారుతాం, దేవునికి ప్రయోజనకరంగా మారుతాం. ఒక విత్తనం భూమిలో పడి చచ్చిపోతుంది, ఆ తర్వాత మొలకెత్తుతుంది. లోకంలో నీవు శరీర సంబంధమైనటువంటి ఇచ్చలకు చనిపోతే ఆత్మ సంబంధమైన ఒక ప్రభావం నీలోంచి బయటకు వస్తుంది. ఆ ఆత్మ సంబంధమైన ప్రభావమే నిన్ను దేవుని బిడ్డగా ఈ లోకానికి కనపరిచేటట్లు చేస్తుంది. ఇది లోక సంబంధులకు అర్థం కాకపోవచ్చు, విశ్వసించిన వారు దీన్ని తేటగా గ్రహించగలుగుతారు. లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి. సస్యములు అంటే గ్రీనరీస్. లోయలు, లోయలు చూడండి, లోయలు లోయలు అంటే మనం ఎరుగని వారం కాదు, వ్యాలీస్. అవి సస్యములతో కప్పబడి ఉన్నవి. ఎక్కడ కాలిపోయిన చెట్లు కానీ, ఎండిపోయిన అనుభవాలు కానీ, రాళ్ళు బయటపడి కానీ కనపట్టల్లా. చూడగానే ఒక గ్రీన్ వ్యాలీ కనిపిస్తుంది, లోయలు కప్పబడి ఉన్నాయి, ఫలభరితమైనటువంటిదిగా పచ్చని జీవితం. ఇది ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి దృశ్యం. ఈ దృశ్యం ఆహ్లాదాన్ని ఇస్తుంది. మన జీవితం ఆధ్యాత్మికంగా ఇతరులకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉండాలి. ఇతరులు మనల్ని చూసినప్పుడు they they must feel pleasant atmosphere in us. మనలో ఒక శాంతియుతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి పరిస్థితి వాళ్ళు చూడగలగాలి. అలా చూడగలగాలంటే వాళ్ళు చూడలేకపోవటం కాదు, మనం కనపరచకపోవటం సమస్య. చాలామంది అనుకుంటారు వాళ్ళు సరిగా మమ్మల్ని గుర్తించట్లేదు, గ్రహించట్లేదు అనుకుంటారు. ఎందుకు గుర్తించరు? థర్మామీటర్కి టెంపరేచర్ తెలుస్తుంది, బీపీ ఆపరేటర్స్కి బీపీ తెలుస్తుంది, గ్లూకోమీటర్కి షుగర్ తెలుస్తుంది. అది మిషన్ ఫాల్ట్ కాదు, వ్యక్తి ఫాల్ట్. కాబట్టి వ్యక్తికి ఎంత ఉంటే అంతే మీటర్ చూపిస్తుంది. అలాగే సమాజం కూడా అంతే. మనం ఆత్మ సంబంధంగా ఉంటే మనకు దాని రిజల్టే వస్తుంది. మనం ఏ విధంగా ఉంటే వాళ్ళే మనం అట్లాంటి సాక్ష్యమే మన లోకంలో పొందుకుంటాం. అందులో ఏం తేడా లేదు. నువ్వు మంచివాడు అని చెప్పాలి అని అంటే చాలా కష్టపడాలి. చెడ్డోడు అని చెప్పించుకోవటానికి పెద్ద కష్టపడక్కర్లేదు. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయనకి నోటి దురుసు ఎక్కువ. ఆ నోటి దురుసు బహిరంగంగా ప్రదర్శించేశాడు. ఎంతో గొప్ప వ్యక్తిగా అప్పటి వరకు ఆ సమాజంలో అక్కడ చాలా రెప్యూటెడ్ వన్గా ఉన్నాడు. ఎగతాళిగా గవుక్కుని మాట్లాడాడు. ఆత్మ సంబంధంగా బలహీనులు అయిపోతే ఇట్లాంటి అవమానాలు ఎదురవుతాయి. కనుక ఒక సేవకుడిని, ఒక క్రైస్తవుని, ఒక విశ్వాసిని చూచినప్పుడు ఈ ఈయన విశ్వాసి, దేవునితో నింపబడినవాడు, వాక్యంతో నిండినవాడు, is filled with the faith, విశ్వాసంతో నిండినవాడు అని ప్రజలు చెప్పేటట్లు మన జీవితాలను దేవుడు మాత్రమే మార్చగలడు. It is the act of God in us. మనలో దేవుని కార్యం అది. అన్నీయు సంతోషధ్వని చేస్తున్నాయి, అన్నీయు గానం చేస్తున్నాయి, అన్నీయు అన్ని రకాల అనుభవాలు సంతోషమే, అన్నీ కూడా గానం చేస్తున్నాయి, స్తుతిస్తున్నాయి. గానం చేస్తున్నాయి అంటే స్తుతిస్తున్నాయి. సంతోషము, స్తుతి, ఈ రెండే కదా మనకి కావాల్సింది. ఈ అనుభవాలు దేవునితో సాధ్యం. సంవత్సరము అను దయా కిరీటాన్ని దయచేశాడు, ధరింపచేశాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు దేవుని ప్రేమిస్తున్నావా? దేవుడు నిన్ను హత్తుకున్నాడు. నీవు దేవుని హత్తుకున్నట్టుకు ముందుకు వెళ్తున్నావా? నీ వ్యక్తిగత జీవితాన్ని పరిశీలించుకో. మనం లోక సంబంధం అయిపోతున్నామేమో. ఇరవై ఒకటవ శతాబ్దంలో మన ఎదుట ఉన్న సమాజాన్ని చూసి మనం కూడా ఇశ్రాయేలీల వలె అన్యుల ప్రభుత్వాన్ని చూచి దైవ ప్రభుత్వాన్ని నిరోధించుకున్న వారిగా మారుతున్నామేమో పరీక్ష చేసుకుందాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.